American Telugu Association A T A appreciates and recognizes Pocharam Srinivas Reddy Garu, former Speaker, M L A, Telangana, for your support and commitment towards successful execu- execution of twenty twenty-three A T A Vedukalu activities in Banswada, December fourteenth, twenty twenty-three. Madhu Bommineni President, Jayant Challa President-elect. Thank you.
उनका अच्छा निकाले।
అయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభం చేశారు మాతా శిశు దవాఖానా. ఈ మాతా శిశు దవాఖానా ప్రారంభించిన తర్వాత అప్పుడు నెలకు అరవై డెబ్బై వంద డెలివరీ అయ్యేటి, ఇప్పుడు నెలకు ఐదు వందల డెలివరీ అవుతారు. అందులో సిక్స్టీ పర్సెంట్ నార్మల్ డెలివరీస్. అన్ని సౌకర్యాలు కలిగించాము. ఇక్కడ బ్లడ్ బ్యాంక్ పెట్టించాను, మొబైల్ వ్యాన్ పెట్టించాను. ఎస్ఎన్సి సెంటర్ అంటే నెల నిండక ముందు పుట్టినటువంటి బిడ్డలను కాపాడుకోవటానికి ఒక కొత్త సెంటర్ పెట్టించాను. ఎన్ని హైదరాబాద్లో ఏ రకమైనటువంటి అవకాశం ఉందో అలాంటి అవకాశం అంతా కూడా ఈ ఆసుపత్రిలో సమకూర్చాను. దానివల్ల రోజు రోజుకు సంఖ్య పెరుగుతూ వస్తూ ఉంది. ఒకవేళ అతి ప్రమాదకరమైనటువంటి శిశువును కాపాడుకోవటానికి హైదరాబాద్కు ఐదు గంటల ప్రయాణం చేయాల్సి వస్తే తల్లి కడుపులో ఉంటే ఏ వాతావరణంలో పిల్ల పెరుగుతుందో ఆ వాతావరణంలో బిడ్డను హైదరాబాద్కు తరలించడానికి కోసం కూడా ఒక బాక్స్ తీసుకున్నాం. ఆ బాక్స్లో ఆ బిడ్డను పండబెట్టి అంబులెన్స్ హైదరాబాద్ తీసుకెళ్తే ఐదు గంటల లోపల ఆ బిడ్డకు ప్రమాదం జరగకుండా తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఏ వాతావరణంలో తన బిడ్డ పెరుగుతుందో అలాంటి వాతావరణంలో హైదరాబాద్కు తరలించడానికి ఆ ప్రయత్నం చేస్తున్నాం.
సో అట్లా రోజు రోజుకి ఆసుపత్రికి మంచి పేరు వచ్చింది. ఇటీవల కాలంలో మా సిబ్బంది, మా డాక్టర్లు తీసుకున్న చొరవతో ఆసుపత్రికి అవార్డు వచ్చింది. ఫీడింగ్ ఫ్రెండ్లీ ఆసుపత్రి అంటే తల్లి పాలను పుట్టిన బిడ్డకు ఎక్కువ రోజులు తాగించాలని ప్రోత్సహించేటువంటి ఆసుపత్రి ఏది అని జాతీయ స్థాయిలో సర్వే జరిగింది. ఏమా వెనకెవరమ్మా డబ్బ పాలు ఇవ్వకుండా, కృత్రిమ పాలు ఇవ్వకుండా తల్లి పాలు తాగుతూనే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందని ఒక అవేర్నెస్ తీసుకురావడం, తల్లులలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసినాం. మా స్టాఫ్ కూడా దానికి సరిపడు ప్రయత్నం చేశారు. చేసినప్పుడు ఎక్కువ రోజులు తల్లి పాలను తాగించడానికి ప్రోత్సహిస్తున్నటువంటి దవాఖాన ఏది అని జాతీయ స్థాయిలో సర్వే జరిగింది. రాష్ట్ర స్థాయిలో కాదు, జాతీయ స్థాయిలో. జాతీయ స్థాయిలో సర్వే జరిగితే జాతీయ స్థాయిలో నాలుగు ఆసుపత్రులు సెలెక్ట్ అయినాయి. నాలుగు ఆసుపత్రుల్లో మూడు ఆసుపత్రులు ప్రైవేటు, ఒకే ఒక ప్రభుత్వ ఆసుపత్రి బాన్సువాడ. ఎంటైర్ కంట్రీ తెలంగాణలో వంద పడకల ఆసుపత్రుల్లో మా ఆసుపత్రి ఒకటి. దీనికి ఎదురుగా రోడ్డు పక్కన నైన్టీన్ నైన్టీ నైన్లో నేను తొలిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత వంద పడకల ఆసుపత్రి కట్టించాను. ఆ వంద పడకల ఆసుపత్రి క్రమక్రమంగా క్రమక్రమంగా వైద్య సదుపాయం పెంచుకుంటూ వచ్చాం. డయాలసిస్ సెంటర్ కూడా పెట్టించాం అక్కడ. ఎప్పుడైతే తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గర్భిణీ స్త్రీలకు కేసీఆర్ కిట్టు అనే ఒక పరికరంతో ప్రైవేట్ ఆసుపత్రి ఉన్న వారికి ఇవ్వడం జరగది. ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ అంటే గవర్నమెంట్ ఆసుపత్రిలో డెలివరీ అయినటువంటి వారికి మాత్రమే ఈ సౌకర్యం ఉంటుందని గవర్నమెంట్ ప్రకటించడం వలన ప్రైవేట్ ఆసుపత్రి డెలివరీ తగ్గిపోయి కేసీఆర్ కిట్ అనేది మీరు చూసే ఉంటారు. బ్యాగ్ ఇస్తాం, దాని వెంబడి కొన్ని డబ్బులు కూడా ఇస్తాం. దానికి పేదవాళ్ళు ఆకర్షితులై సర్కార్ దవాఖాన పోతే మాకు ఇవన్నీ అవకాశాలు ఉంది అనే భావంతో ప్రైవేట్ ఆసుపత్రి నుంచి పోయి గవర్నమెంట్ ఆసుపత్రి వైపు డెలివరీస్ ఎక్కువైనాయి. అది అయినప్పుడు పాత ఆసుపత్రిలో స్థలం సరిపోతలేదు.
విలువ కట్టలేనటువంటి వస్తువు. అభిమానానికి ప్రేమకు ఒక ధర ఉండదు, విలువ ఉండదు. అమెరికాలో వచ్చారు, హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాద్ నుంచి సొంత ఖర్చులతో బాన్సువాడకు వచ్చి రఘుపతి రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో, వారి ప్రోద్బలంతో, వారి కుటుంబ సభ్యులు కూడా ఇద్దరు ఉన్నారు కాబట్టి వారితో పాటు ఇతర సభ్యులు కూడా తీసుకొచ్చి ఆసుపత్రి కొత్తగా ఉంది, ఏదో ఒకటి ఇవ్వాలనే సంకల్పంతో వాటర్ ప్లాంట్ మనకి ఈరోజు వారి సొంత డబ్బులతో ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. వచ్చే పేషెంట్లకు కానీ, పేషెంట్లు వచ్చేటువంటి అటెండర్స్ కానీ, స్టాఫ్ కానీ కలుషితమైనటువంటి నీరు దొరుకుతుంది. ఇదొక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. తెలంగాణలో పుట్టి అమెరికాలో స్థిరపడి ఉద్యోగరీత్యా వృత్తిరీత్యా అనేక సంవత్సరాలుగా అమెరికాలో ఉంటూ పుట్టిన గడ్డ మమకారంతో పుట్టిన గడ్డ యొక్క రుణం తీర్చుకోవాలనేటువంటి సంకల్పంతో తాము సంపాదించినటువంటి దాంట్లో ఏదో కొంత ప్రజలకు ఉపయోగపడేటువంటి అంశాలను ప్రజలకు అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు అమెరికా నుంచి వాళ్ళని రప్పించి అమెరికన్ తెలుగు అసోసియేషన్ అనే పేరుతో నడుస్తున్నటువంటి సంస్థ ప్రతినిధులందరినీ కూడా ఇక్కడ రప్పించినటువంటి మహా మహానుభావుడు, స్థానిక పెద్దలు, సోమేశ్వర గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ రఘుపతి రెడ్డి గారికి ముందుగా వారికి అభినందనలు, ధన్యవాదాలు.